Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మధ్య రంగస్థలం సినిమాలో ఓ పాపులర్ సాంగ్ ఉంది, ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా. సో ఇప్పుడు తెలంగాణలో రాజకీయ పరిస్థితి కూడా ఇలానే ఉంది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూసిన బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు నెలల క్రితమే నేతలు Congress లో క్యూ కట్టారు. Cm Revanth Reddy కూడా బీఆర్ఎస్ వలసలపై సీరియస్గా ఫోకస్ పెట్టారు. మొన్నటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగేలోగా బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని ప్రకటించారు Cm Revanth Reddy. అయితే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం తమ పార్టీకి షాక్ ఇస్తూ Congress లో చేరిపోయారు. ఆ తర్వాత అదే ఊపు కొనసాగుతుందని భావించారంతా. కానీ పది మంది ఎమ్మెల్యేల చేరికల తర్వాత ఎవ్వరూ కూడా Congress పార్టీలో చేరలేదు. ఈ విషయంలో KCR ఏమన్నా చక్రం తిప్పారా లేక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మనసు మార్చుకున్నారా అని ఒక రేంజ్లో చర్చ జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం కూడా Congress లోకి రావాలని ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే KCR, కేటీఆర్, హరీష్ రావు ఇలాంటి అగ్రనేతలంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి బుజ్జగింపుల పర్వం ఇలాంటివి జరిగిన తర్వాతే ఈ వలసలు కొంచెం బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. అసెంబ్లీ సమావేశాల తర్వాత సీఎం రేవంత్ విదేశీ పర్యటనలు వచ్చిన వెంటనే ఢిల్లీ పర్యటనతో బిజీగా ఉండడంతో వలసల మీద ప్రత్యేక దృష్టి పెట్టలేకపోయారని Congress వర్గాలు భావిస్తున్నాయి. త్వరలోనే మళ్లీ వలసల ప్రక్రియ ఉండనుందని Congress నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ నేతలు మాత్రం ఈ విషయంలో కాస్త ధీమాగానే కనిపిస్తున్నారు. Congress పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరూ కూడా తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయలేదని, ఇప్పుడు వీరిపై పార్టీ ఫిరాయింపుల చట్టం కింద కేసులు పెడితే వీరి ఎమ్మెల్యే పదవులు కూడా ఊడిపోతాయి. మళ్ళీ ఆరు ఆరు నెలల్లోగా జరిగే ఉప ఎన్నికల్లో గెలవాల్సి ఉంటుంది. తీరా అప్పుడు Congress పార్టీ వీళ్లకు టికెట్ ఇస్తుందో లేదో, సొంత పార్టీ నేతలను నిలబెడుతుందా అన్న సందేహాలు వాళ్ళందరిలో వ్యక్తమవుతున్నాయి. అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం ఒకటి దిగొచ్చి అక్కడ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. సో ఇలాంటి సందిగ్ధంలో ఉండడమే బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా KCR భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు కొత్తగా పార్టీ మారే ఎమ్మెల్యేలు కూడా అదే ఆలోచన చేస్తున్నారట. మళ్ళీ మరోసారి ఎన్నికలకు వెళ్లాలంటే వీళ్ళు భయపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలై ఇంకా ఎనిమిది నెలలు కాకుండానే పార్టీ మారిపోతే మళ్ళీ ప్రజలు వీళ్ళని ఎన్నుకుంటారా లేక డిపాజిట్ కూడా లేకుండా చేస్తారా అని సందేహిస్తున్నారు నాయకులు. సో ఈ మధ్య కేటీఆర్ సైతం ఢిల్లీ వెళ్ళొచ్చారు. ఆ తర్వాత పార్టీ మారిన నేతలను హెచ్చరించారు. త్వరలోనే వారిపై ఫిరాయింపుల చట్టం కింద కేసులు నమోదు చేస్తామనడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పుడు డైలమాలో పడ్డారు. అంటే ఒకవేళ పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం వాళ్ళు పార్టీ మారాలంటే అక్కడ రిజైన్ చేయాలి కాబట్టి ఆ పార్టీకి రిజైన్ చేసిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఢిల్లీ నుంచి రాగానే రేవంత్ రెడ్డి మరోసారి చేరికలపై ఫోకస్ పెంచనున్నారే సమాచారం. ఎలాగైనా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు అడ్డుకోవాలని బీఆర్ఎస్ నేత KCR విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చిన కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో న్యాయ నిపుణులతో ఫిరాయింపుల చట్టం మీద ఎలా ముందుకు వెళ్ళాలి, ఇప్పుడున్న వలస నేతలను ఎలా నియంత్రించాలనే విషయాలపై చర్చలు జరిపినట్టు సమాచారం. తమ నేతలను బుజ్జగించి దారికి రాకపోతే బెదిరించి ఎలాగైనా సరే దారులు తెచ్చుకోవాలన్నది KCR భావిస్తున్న సమాచారం. వలసలకు ఆపగలిగితే భవిష్యత్తులో పార్టీని తిరిగి బలోపేతం చేయడంపై దృష్టి పెడతారని భావిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.